Hello, hi guys. So welcome to day one of Manu school series. So నేను ఆ హాఫ్ అన్ అవర్ని డే వన్గా కన్సిడర్ చేయలేకపోతున్నాను అనమాట. సో ముందు రోజే చెప్పారనమాట, లైక్ యోగా డే ఉంది, మీ పిల్లలకి వైట్ అవుట్ఫిట్ వేసి పంపమని. సో నేను మంచిగా వైట్ టీ షర్ట్ వేసేసి పంపించాను. So he was so excited అనమాట. ఫస్ట్ డే కదా, హాఫ్ అన్ అవర్ ఉంచాను కాబట్టి ఏడ్చిండు. ఇప్పుడు నేను కూడా వచ్చి ఆఫ్టర్నూన్ నేను వచ్చి తీసుకెళ్తాను, మంచిగా ఆడుకో అని చెప్తే ఏం ఏడవలేదు కూడా, మంచిగా నేను ఉంటా అన్నట్టు చెప్పిండు. సో నేను వెళ్ళలేకపోయినా. సో నవీన్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాడనమాట. And he started crying. నన్ను చూడగానే ఏడుస్తుండే, ముందే స్టార్ట్ చేయలేదు. నన్ను చూడగానే మీ టీచర్ ఏమనందా అని అన్నీ అడిగినా కూడా నో నో అన్నట్టు చెప్పిండు. ఎందుకు సడన్గా ఫుల్ బర్స్ట్ అయిపోయాడు అసలు. ఆ బ్యాగ్ తీసి ఇసిరేసి మొత్తం. పాపం మా అమ్మ దగ్గరికి వెళ్ళినా కూడా మా అమ్మని కొట్టి నవీన్ దగ్గరికి వెళ్ళాడు, నాన్న కావాలన్నట్టు. సో ఈ క్లిప్ చూసేసి చాలామంది అడిగారు నాన్న కూచియా మను అని. మీరు వచ్చే వీడియోస్లో చూసి ఎవరు కూచియో మీరే చెప్పాలన్నమాట. Stay tune to day 2 guys. Bye.